నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. భారతి, మాలతి ఆశ్చర్యంగా మాధవి వంక చూస్తున్నారు. ఎవరమ్మా మీ నాన్నగారు అంటూ అడిగింది రాధిక. వెంటనే విజయ్ కుమార్ వంక తిరిగా. ఏంటి సార్? ఇందాకనుంచి మాధవి మాధవి అని పిలిచి ఆపడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు పిలవరా? ఆపరా? కొంపదీసి ఇప్పుడు ఈ పిల్ల పేరు చెప్పేస్తుందా? ఏమిటి? కంగారుగా అన్నాడు. కుమార్ విజయ్ వంక ఆశ్చర్యంగా చూశాడు. అంటే మాధవి వాళ్ల నాన్నగారు ఎవరో మీకు తెలుసా అని అడిగాడు కుమార్. తెలుసు అన్నట్టు తల ఊపాడు విజయ్. చందన చెప్పిందా అని అడుగుతూ చందన వైపు తిరిగా. చందన నువ్వు చెప్పావామ్మా అని కుమార్ అడిగాడు. ఏంటి అన్నట్టు చూసింది చందన. కుమార్ చెప్పింది ఏమిటో ఏమీ అర్థం కాని చందన వీళ్ల దగ్గర రావడానికి గబుక్కున లేచి నిలబడింది. 2 అడుగులు ముందుకు వెయ్యబోయింది. చందన చీరకు అవినాష్ పంచకు ముడివేసి ఉంది. అది అవినాష్ మెడలో ఉంది. చందన లేచి 2 అడుగులు వేసేసరికి అవినాష్ మెడనుంచి అది జారబోయింది. అవినాష్ దాన్ని గట్టిగా పట్టుకుని చందన అంటూ అరిచాడు. ఏంటి అన్నట్టు చూసింది. నువ్వు అలా వెళ్ళిపోతే ఎట్లా? నువ్వు వెళ్లే ముందు చెప్పకపోతే ఎట్లా అన్నాడు కోపంగా. చెప్పకపోతే? రెట్టించింది. చెప్పకపోతే నేను లేచి నీ వెనకాల ఎలా వస్తాను? ఇది జారిపోదు అంటూ లేచాడు. ఇద్దరు కలిసి 4 సీట్ల తర్వాత కూర్చుని ఉన్న కుమార్ విజయ్ దగ్గరికి వెళ్లి కాస్త పక్కగా 2 కుర్చీలు వేసుకుని కూర్చున్నారు. చందన, మాధవి వాళ్ల నాన్న గురించి విజయ్కి చెప్పావా అని అడిగాడు కుమార్. లేదు అని తల ఊపింది చందన. అంటే చందన కూడా విషయం తెలుసా అని విజయ్ చందన వైపు చూస్తూ అడిగాడు. ఏమే, నీకు తెలిసి నాకు ఎందుకు చెప్పలేదు? విజయ్ కోపంగా అన్నాడు. ఏం చెప్పలేదు? అయోమయంగా అడిగింది చందన. మాధవి నాన్నగారు ఎవరో నాకు ఎందుకు చెప్పలేదు? కోపంగా అడిగాడు. అంటే నీకు తెలుసా అని ఆశ్చర్యంగా చందన అడిగింది. ఆ తెలిసింది అంటూ బాధగా చెప్పాడు. మాధవి బావ చెప్పారా అని అడిగింది. నేను చెప్పలేదు అన్నాడు కుమార్. మరి నీకెలా తెలిసింది అని అడిగింది. ముందు నువ్వు నాకు ఎందుకు చెప్పలేదో అది చెప్పు అన్నాడు విజయ్. కాదు, ముందు నీకెలా తెలిసిందో నాకు చెప్పు అంది చందన. నేనే తెలుసుకున్నాను. మాధవిని ఇంప్రెస్ చేద్దామని రవితో చెప్పి తెలుసుకున్నాను. ఇప్పుడే ఫోటోలు వచ్చాయి, చూశాను. ఇప్పుడు మాధవి చెప్పేస్తుందా అని కుమార్ వైపు తిరిగా. ప్లీజ్ ప్లీజ్, ఇప్పుడు ఎలాగోలా ఈ టాపిక్ని ఆపించేయండి. అది మీరు మాత్రమే చేయగలరు అని విజయ్ టెన్షన్గా అన్నాడు. మరి నువ్వు చెప్తే ఫీలవుతావేమో అని నేను ఈ పెళ్లి వద్దురా అని చిలక చెప్పినట్టు చెప్పాను. నువ్వే ఎగురుకుంటూ మా నాన్నని కెలికావు చందన. వద్దు వద్దు అన్నావే తప్ప అసలు విషయం చెప్పావా? చెప్పుంటే బాగుండేది కదా అన్నాడు విజయ్. ఎలా చెబుతాను? అప్పటికి అవినాష్కి ఫోన్ చేసి చెప్పి విజయ్కి చెప్పనా అని అడిగాను. కాని అవినాష్ వద్దు, విజయ్ ఫీలవుతాడు అని చెప్పాడు. అందుకే అది చెప్పకుండా వద్దు పెళ్లి వద్దురా అని అన్నాను అని చందన చెప్పింది. విజయ్, కుమార్ ఇద్దరు అవినాష్ వైపు తిరిగి, మీకు ఈ విషయం ముందే తెలుసా అని ఒకేసారి అడిగారు. కాకపోతే కుమార్ మీకు అన్నాడు, విజయ్ నీకు అన్నాడు, అంతే తేడా. తెలుసురా, నీకు తెలిస్తే నువ్వు ఎంత ఫీలవుతావో తెలిసి నేనే చెప్పొద్దు అన్నాను అన్నాడు అవినాష్. ఓరేయ్, నీకు తెలిసాక మీ నాన్నమీద కోపం రావటం లేదా అని అడిగింది చందన. విజయ్ ఒకసారి మాధవి వంక టెన్షన్గా చూశాడు. మాధవి తన నాన్నతో తాను చిన్నప్పుడు గడిపిన విషయాల గురించి చెబుతూ ఉంది. నాకు ఆయనకంటే మా అమ్మంటే చాలా ఇష్టం. మా అమ్మ నవ్వే నవ్వు అంటే ఇష్టం. నేను ఆయనను చూసుకునేది మా అమ్మ కోసం, మా అమ్మ పెదవులపై చిరునవ్వు కోసం. అసలు ఆయన్ని పెళ్లి చేసుకుంటాను అన్న తర్వాత ఒప్పుకున్నది కూడా మా అమ్మ కోసమే. మా నాన్న చనిపోయిన తర్వాత మా అమ్మ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. అసలు మాతో మాట్లాడలేదు, పలకలేదు. అప్పుడు నాకు, సంధ్యకు చాలా భయమేసింది. ఇలా పెళ్లి అయితే మా అమ్మ మారుతుందని మావయ్య చెప్పడంతో మేము ఆయనతో పెళ్లికి ఒప్పుకున్నాము. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే అయ్యో ఈయనకు పెళ్లి అయిందని విషయం, ఇద్దరి పిల్లలు ఉన్నారనే విషయం మా అమ్మకు తెలియదు. ఇప్పుడు తెలిస్తే, తనవల్ల మాధవి వాళ్ల కుటుంబం ఇన్ని ఇబ్బందులు పడింది అని తెలిస్తే మా అమ్మ మళ్లీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. నాకు ఇప్పుడు మా అమ్మ కంటే నాకు ఎవరూ ఇష్టం లేదు అన్నాడు విజయ్. ఓరేయ్! ఇప్పుడు నువ్వు ఆయనతో మామూలుగా ఎలా ఉండగలవురా? ఈ విషయం తెలిసి ఏం చేస్తావు? అని అడిగాడు అవినాష్. మా అమ్మ కోసం ఉంటాను. కాని ఊరికే మాత్రం ఉండను. ఇకనుంచి ఆయన మా అమ్మకు భర్తగా మాత్రమే ఉంటాడు. ఆయన ఏ డబ్బుకి ఆశపడి ఇక్కడికి వచ్చాడో ఆ డబ్బు ఇంకా ఆయన చేతికి అందదు. ఆయన్ని మా ఆఫీసులో నుంచి తీసేస్తాను. మా అమ్మ అన్నీ నా పేరున సంధ్య పేరున రాసేసింది. నేనే మా అమ్మను బాగా చూసుకుంటున్నాడని ఆఫీసులోకి రానిస్తున్నాను. ఇక అన్ని బంద్. ఇంకా ఇంట్లోనే మా అమ్మ దగ్గరే పడి ఉండాలి. నాకు తెలిసి అతని కూడా ఇంకా ఏమీ మాట్లాడడు. ఎందుకంటే మాట్లాడితే మా అమ్మ ఇంకా పెద్ద శిక్ష వేస్తుంది అన్నాడు విజయ్ కోపంగా. కుమార్ విజయ్ వంక ఆశ్చర్యంగా చూశాడు. విజయ్ మళ్లీ కుమార్ వంక తిరిగే, మీరు ఎలాగోలా ఇప్పుడు మాధవిని ఆపితే నేను మా అమ్మని తీసుకుని విజయవాడ నుంచి వెళ్ళిపోతాను. ఇంకా ఎప్పుడు విజయవాడకు రాను అన్నాడు. మాధవికి ఉదయం చెప్పాను, వాళ్ల నాన్నగారి గురించి ఏమీ చెప్పద్దు అని. తను నా మాట దాటి చెప్పదని నా నమ్మకం అన్నాడు కుమార్. అసలు ఇదంతా నా వల్లే వచ్చింది. నేను ఆరోజు మాధవి అలిగిందేమో అని బ్రతిమిలాడదామని పైకి వెళ్లాను అని చందన వైపు తిరిగాడు. నువ్వు నాకు ఏమని చెప్పావు? మాధవి అబ్బాయిలతో ఎక్కువగా మాట్లాడదు, ఒంటరిగా అస్సలు మాట్లాడదు అని చెప్పావు. అలిగిందేమో మాట్లాడదామని నేను గుమ్మం బయటే ఉన్నాను. కాని మాధవి నన్ను నార్మల్గా లోపలికి రమ్మని పిలిచేసరికి నన్ను ఇష్టపడిందేమో, మా నాన్న అన్న మాటలకి ఫీల్ అయిందేమో అనుకున్నాను. అలా కాకుండా నన్ను బయటే నిలబెట్టి మాట్లాడితే అసలు నేను మాధవి కోసం ఇంత దూరం వచ్చేవాళ్లం కాదు అన్నాడు విజయ్. ఎందుకు అలా లోపలికి పిలిచావే? అందుకే విజయ్ నీ గురించి ఇంకా ఇష్టం పెంచుకున్నాడు అని నేను అదే అడిగాను. అప్పుడు తను ఒక మాట చెప్పింది. మా నాన్నని నాన్న అని పిలిచే విజయ్ నాకు ఏమవుతాడు? అందుకే విజయ్తో మాట్లాడడానికి నాకు ఏమి సంకోచం అనిపించలేదు. విజయ్ నాకు సోదరుడిలా అనిపించాడు.
అని చెప్పింది చందన. విజయ్ వెంటనే టపా టపా తలబాదుకుని, ఈమె నన్ను సోదర భావంతో చూస్తుందా? ఆ విషయం తెలియకుండా నేను అమ్మానాన్నలని తీసుకుని విజయవాడకు వచ్చేశానా అన్నాడు. వెంటనే కుమార్ వైపు తిరిగా, బావగారు అన్నాడు. విజయ్ ఎవరిని పిలిచాడు అని అటూ ఇటు చూశాడు కుమార్. మిమ్మల్నే కుమార్ బావగారు అన్నాడు విజయ్. నేనా? బావగారినా? కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యపోతూ అన్నాడు కుమార్. మాధవి నన్ను సోదరుడిగా భావిస్తే మీరు నాకు బావగారే అవుతారు, మీకు దండం పెడతాను. ఈ ఒక్కరోజుకి మాధవిని ఎలాగోలా ఆపండి. ఇంక మళ్ళీ మీకు కనిపించను అన్నాడు దీనంగా. మీరు మాధవిని పెళ్లి చేసుకుంటానని అన్నారు. హఠాత్తుగా ఇప్పుడు సోదరుడిని అంటున్నారు ఏంటి అన్నాడు కుమార్ ఇంకా ఆశ్చర్యపోతూనే. ఇప్పుడు ఈ మాధవిని పెళ్లి చేసుకోవాలా బావగారు? ఈ ఫైర్ బ్రాన్ని పెళ్లి చేసుకుని మా అమ్మను, తనను, వాళ్ల నాన్నగారిని ఒకచోట ఉంచి నన్ను ఏం చేయమంటారు? తొందరగా చావడానికి చాలా మార్గాలు ఉన్నాయి. నాకు మాత్రం ఈ మార్గం అక్కర్లేదు. అయినా ఇప్పటికిప్పుడే చావాలని నేను అనుకోవటం లేదు. ప్రశాంతంగా బతకాలని అనుకుంటున్నాను. అసలు ఇందాక ఆపింది మీరు కాబట్టి తను ఆగింది. అదే మాలో ఇంకెవరినైనా ఉంటే పోరా పో అనేది. నాకు ఇప్పుడు మాధవి వద్దు, అసలు విజయవాడతో సంబంధమే వద్దు. ఈ గండం గట్టెక్కితే నేను బెంగళూరుకి వెళ్ళిపోతాను. ఆ బాధ్యత మీదే బావగారు. మళ్లీ చేతులు పట్టుకుని దీనంగా విజయ్ అన్నాడు. విజయ్ అలా బ్రతిమిలాడుతుంటే చందన పకపక నవ్వింది. అవినాష్, రవి నవ్వు ఆపుకుంటుంటే కుమార్ మెల్లగా నవ్వాడు. మీరందరూ కలిసి ఎలా నవ్వుకున్నా పరవాలేదు. మా అమ్మ పెదవులమీద మాత్రం చిరునవ్వు చెదరకూడదు, అదే నా కోరిక బాధగా విజయన్నాడు. మీరు భయపడకండి. మీ అమ్మగారి చిరునవ్వు నేను కాని మాధవి కాని చెరపము. మాధవికి మీ అమ్మగారి అన్న ఆమె నవ్వు అన్నా చాలా ఇష్టం, అదే కదా ఇందాక చెప్పింది అని చెప్పాడు కుమార్. ఇంతలో మాధవి, మేము మా నాన్న దగ్గర ఇంత ఆనందంగా ఉండే వాళ్లం కాని హఠాత్తుగా మా నాన్నకి అదృష్టం సంపద రూపంలో తలుపు తట్టింది. ఆ అదృష్టం తలుపు తీయాలంటే మా కుటుంబాన్ని వదిలేయాలి. అందుకే గుండ్లకమ్మ నదిలో కొట్టుకుపోయినట్టు ప్లాన్ చేసి ఆ సంపద దగ్గరికి వెళ్ళిపోయాడు మా నాన్న. మమ్మల్ని కాదు, తన తల్లిదండ్రులను కూడా వదిలేశాడు.
మేము చచ్చామా బతికామా అని చూడలేదు. ఇద్దరు ఆడపిల్లలతో అమ్మ ఎలా బ్రతుకుతుందో తెలుసుకోలేదు. అసలు మా గురించే ఆలోచించలేదు. ఆ తరువాత 6 నెలల్లో మా నాన్న ఎక్కడున్నారో అమ్మకు తెలిసింది. కాని 2-3 లక్షలు ఇచ్చి మమ్మల్ని వదిలించుకోవాలని చూశాడు మా నాన్న. మా అమ్మ ఆ లక్షల కంటే విలువైంది నా దగ్గర ఉంది, నువ్వు అక్కర్లేదు అని చెప్పి ఆ డబ్బులు మా నాన్న మొహాన కొట్టి తిరిగి వచ్చేసింది. కాని ఆ సమయంలో మమ్మల్ని ఆదుకుంది మా బావ. తన చదువుని పక్కన పెట్టి మాకోసం అప్పటినుంచి ఇప్పటివరకు కష్టపడుతూనే ఉన్నాడు. ఒక 14-15 ఏళ్ల కుర్రవాడు చేసింది కూడా మా నాన్నగారు చేయలేదు. కాబట్టి నేను నాన్న గురించి ఆలోచించటం లేదు. నాన్న ఇప్పుడు మాకు అక్కర్లేదు కూడా. నాన్నగారు ఏ సంపద అయితే కావాలని కోరుకున్నారో ఆ సంపదతోనే ఆయన ఉండిపోని అంటూ ఒక్కసారిగా మెట్లు దిగ భారతి దగ్గరికి వచ్చింది. మా అమ్మ భారతి నాకు బావతో పెళ్లి వద్దమ్మా అని గొడవ చేస్తుంటే ఒక మాట చెప్పింది. ఇప్పుడు పెళ్లి వద్దంటున్నావే, భవిష్యత్తులో నువ్వే ఈ పెళ్లి జరిపించి మంచి పని చేశావు అంటూ నా దగ్గరికి వస్తావు అని చెప్పింది. అప్పుడు నాకు విపరీతమైన కోపం వచ్చింది. కాని ఇప్పుడు మా అమ్మ నాకు ఎంత మంచి చేసిందో ఆలోచిస్తేనే ఆనందం పొంగపోతుంది. ఇన్నాళ్లు బందీ ఖానా అనుకుంటూ, మా తాతయ్య వాళ్లే మా అసలైన బంధువులు అనుకుంటూ ఇక్కడ నేను ఏడుస్తూ బ్రతికాను. ఒక్కసారి మా తాతయ్య వాళ్ల ఇంటికి వెళ్లాను. ఒక్క రాత్రికి అది ఎంత నరకమో నాకు అర్థమైంది. అప్పుడు ఆ నరకం నుంచి నన్ను కాపాడింది కూడా మా బావే. అలాంటి నరకం నుంచి స్వర్గంలాంటి ఇంటికి మా అమ్మ తీసుకొచ్చింది. నేను మా అక్క ఇంట్లో స్వేచ్ఛగా తిరగడానికి బావ తాను జైలులాంటి ఒక గదిలో బందీగా ఉండిపోయాడు అని చెప్పి ఆగభారతిని గట్టిగా కోగలించుకుని బుగ్గమీద ముద్దులు పెట్టింది. అమ్మ, నువ్వు చెప్పింది కరెక్ట్, నువ్వు చేసింది చాలా మంచి పని. లేదంటే నాకు జీవితంలో బావను పెళ్లి చేసుకునే అదృష్టం నాకు దక్కేది కాదు అని చెబుతూ అమ్మని పట్టుకుని మాధవి ఏడ్చింది. భారతి మాధవిని పట్టుకుని ఓదార్చింది. అలాంటి నీచుణ్ణి మీరు ఎలా వదిలేస్తారు? నేనైతే చచ్చినా వదలను. మా ఆయన, మా విజయ్ బెంగళూరులో పనిచేస్తారు. మాకు చాలా పలుకుబడి ఉంది. మీరు వాడి పేరు చెప్పండి. వాడి వివరాలు తెలుసుకొని మీకు చెబుతాను.
వాడు ఎంత గొప్పవాడైనా సరే వాడికి పెద్ద శిక్ష వేయిద్దాం. ఒక్కసారి పేరు చెప్పండి అని రాధిక కోపంగా లేచి దగ్గరగా వస్తూ అడిగింది. ఎక్కడ మాధవి పేరు గురించి చెప్తుందో అని అటు మోహనిటు విజయ్ ఇద్దరు కంగారుపడ్డారు. ఇంకా నయం, సంపద అని చెప్పింది, పెళ్లి అని చెప్పలేదు అని ఇద్దరూ అనుకున్నారు. మోహన్కి ఒక్క క్షణం భవిష్యత్తు అగమ్యగోచరంగా అనిపించింది. ఇప్పుడు ఈ విషయం రాధికాకి తెలిస్తే తనని ఇంట్లో నుంచి గెంటేస్తుంది. అప్పుడు తన దారి ఏంటి అనుకున్నాడు మోహన్. వెంటనే మాధవి పక్కన నిల్చోని ఏడుస్తూ చూస్తున్న మాలతిని అమ్మ పక్కన నిల్చోపెట్టింది. దూరంగా కూర్చుని బుజ్జి నెత్తుకుని గొడవ చేయకుండా చూస్తున్న గణేష్ని దగ్గరికి రమ్మని పిలిచింది. లేచి దగ్గరగా వచ్చిన గణేష్ని మాలతి పక్కన నిల్చోపెట్టింది. కాస్త దూరంలో కూర్చుని తననే చూస్తున్న కుమార్ని దగ్గరికి పిలిచింది. కుమార్ లేచి వెళ్ళాడు. మా నాన్న గుండ్లకమ్మ నదిలో కొట్టుకుపోయాడు. తన చనిపోయాడని 6 నెలలకే మా అమ్మకు తెలిసింది. అక్కకు తన పెళ్లి అయ్యాక తెలిసింది. నాకు మొన్నే తెలిసింది. ఇప్పుడు నేను మా నాన్న గురించి తెలియజేయడానికి ఇదంతా మీకు చెప్పలేదు. నేను బావ ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాం. కాని నేను బావని ఇష్టపడ్డాను. బావ నన్ను ఇష్టపడలేదు. నువ్వు చక్కగా చదువుకున్నావు. నీకు మంచి ఉద్యోగం వస్తుంది. నన్ను భర్తగా అందరికీ ఎలా పరిచయం చేస్తావు మాధవి? నన్ను వదిలేయ్ అన్నాడు. అందుకే మా బావ ఎంత గొప్పవాడో, మాకోసం ఎన్ని త్యాగాలు చేశాడో చెప్పడానికి ఇది చెప్పాను. అయినా చనిపోయిన మా నాన్నను మళ్లీ మళ్లీ తలుచుకోవడం నాకు ఇష్టం లేదు. భగవంతుడు మా నాన్నని మానుంచి తీసుకున్న అంతకంటే విలువైన వజ్రాన్ని మాకు ఇచ్చాడు, అది మా కుమార్ బావ అంటూ కుమార్ ఒక చేతిని తన భుజాలమీద వేసుకుని రెండో చేతిని తన వెనకాల నుంచి తీసుకెళ్లి అమ్మ భుజాలమీద వేసి కుమార్ని తమ వెనకాల నిల్చోపెట్టింది మాధవి. మేము ఇంత స్వేచ్ఛగా ఆనందంగా బ్రతికామంటే మా బావ కారణం. మా అక్క మా బావగారిని చెప్పకుండా పెళ్లి చేసుకుని ఇంట్లోనుంచి వెళ్లిపోయినా వారిని వెతికి తీసుకొచ్చి ఉద్యోగం ఇప్పించి కాపాడింది మా బావ. మళ్లీ వాళ్లకు పెళ్లి చేసింది మా బావ. వాళ్లని మమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది మా బావ. ఇదే మా కుటుంబం. ఇంకా మాకు ఎవరూ అక్కర్లేదు. ఇది చెప్పడానికే నేను వచ్చాను. కాని నాదొక్కటే బాధ, మా బావకి నేను ఉంటే ఇష్టంలేదు.
నాతో ఉండడానికి ఇష్టపడటం లేదు. అయినా నేను మా బావకి మరదల్ని. అంత తేలిక ఓటమి ఒప్పుకోను. నేను చదువుకోడానికి 2 సంవత్సరాల టైముంది. ఆ టైంలో మా బావని ఎలాగోలా నేను ఒప్పిస్తాను అంటూ తల బాగా వెనక్కి ఎత్తి తన వెనకాల ఉన్న కుమార్ని చూసింది. బావా, మా జీవితంలో నీ స్థానం ఎవరెస్టు కన్నా ఎత్తైనది. మేము నీతో పోల్చుకుంటే ఎక్కడో భూమిమీద అట్టడుగున ఉన్నాం అంటూ మళ్లీ తల మామూలుగా పెట్టి తల్లి భుజాలమీద తలవాల్చి కుమార్ చేతిని గట్టిగా పట్టుకుంది. 2 సంవత్సరాల టైం అక్కరలేదు మాధవి. 2 రోజుల్లోనే నా గురించి కూడా నీకు పూర్తిగా చెబుతాను అని పట్టరాని సంతోషంతో కుమార్ అనుకున్నాడు. మాధవి, భారతి, మాలతి, బుజ్జి, గణేష్ వాళ్ల చుట్టూ చేతులు వేసి కుమార్ ఆ దృశ్యం చూడటానికి అందరికీ ముచ్చటగా అనిపించింది. వెంటనే విజయ్ వంక చూసింది. మాధవి పేరు చెప్పకపోయేసరికి స్థిమితపడ్డ విజయ్ కూర్చుని ప్రశాంతంగా వాళ్ల వంక చూస్తున్నాడు. విజయ్, మాకు ఇలా ఒక ఫోటో తీస్తావా అని అడిగింది. ఇంతమంది ఉండగా మాధవి తనను ఎందుకు లేపిందో అర్థమైనా విజయ్ నవ్వుతూ లేచి చకచకా అటునుంచి ఇటునుంచి 4-5 ఫోటోలు తీశాడు. అమ్మో, ఇది నాకు తెలియని కొత్త విషయం చెప్పింది. వాళ్ల తాతయ్య దగ్గరికి ఎప్పుడు వెళ్ళింది? అక్కడ ఏం జరిగింది? దీని బావదీన్ని ఎవరినుంచి కాపాడాడు? ఇది అసలు తన కుమార్ బావని ఎప్పటినుంచి ఇష్టపడుతుంది? అన్ని విషయాలు అర్జెంటుగా తెలుసుకోవాలి. లేదంటే ఈ రాత్రికి నాకు నిద్ర పట్టదు అనుకుంది చందన. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.